అందరికీ నమస్కారం. స్టూడెంట్స్ ఎవరైతే డిగ్రీ చదువుతున్నారో, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు చదివే స్టూడెంట్స్కి గవర్నమెంట్ ఇస్తున్న ఫీజు రీయింబర్స్మెంట్ని తల్లికి వందనం అంటారు. అదైతే ఇప్పటికీ స్టార్ట్ అయితే అవ్వలేదు. కానీ డిగ్రీ నుంచి డిగ్రీ అండ్ పీజీ చదివే విద్యార్థులకి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫీజు రీయింబర్స్మెంట్ అని ఇస్తూ ఉన్నది. దాన్నే ఆర్టీఎఫ్ అంటారు, రీయింబర్స్మెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీజు అంటారు. దానికైతే ఇప్పుడు వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎవరైతే విద్యార్థులు ఇంకా వెరిఫికేషన్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా వెంటనే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ని కానీ కలిసినట్లయితే మీ పేరు ఆ లిస్ట్లో, వెరిఫికేషన్ లిస్ట్లో ఉందా లేదా చూసుకోండి. అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ని మీ ఆధార్ నెంబర్ ఇచ్చినట్లయితే మీ పేరు లిస్ట్లో ఉందా లేదా అని చూసి చెప్తారు. ఒకవేళ మీ పేరు కానీ లిస్ట్లో ఉన్నట్లయితే మీరు మీ రైస్ కార్డు, రైస్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిది ఆధార్ కార్డులు మరియు మదర్ది జాయింట్ అకౌంటు ఇవన్నీ కూడా మీరు జిరాక్స్ అయితే ఇవ్వవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్ అయితే జాయింట్ అకౌంటు ఇవ్వాల్సిన పని ఉండదు. వారి పర్సనల్ అకౌంట్ ఇచ్చినా కూడా సరిపోతుంది. ఇది చాలా అంటే చాలా త్వరగా చేయాలి. ఒక వన్ వీక్ మాత్రమే టైం ఇచ్చారు. ఇప్పటికే స్టార్ట్ అయ్యి కూడా ఒక వన్ వీక్ అయితే అయిపోయింది. కానీ అనుకున్నంత ప్రోగ్రెస్ అయితే రాలేదు. దీన్ని బట్టి చూస్తే చాలామంది స్టూడెంట్స్కి ఈ వెరిఫికేషన్ సంగతి తెలియలేదు అన్నది అర్థమైంది. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా, అంటే డిగ్రీ పీజీ చేస్తున్న వాళ్ళందరూ కూడా వెంటనే సచివాలయాలకు వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోండి. దీనికి స్టూడెంట్సే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, పేరెంట్స్ కూడా వెళ్ళొచ్చు. ఎటువంటి బయోమెట్రిక్ అట్లా పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఈ నేను చెప్పిన డాక్యుమెంట్స్, రైస్ కార్డులు, రైస్ కార్డులు ఎంతమంది ఉంటే అంతమందివి ఆధార్ కార్డులు మరియు మదర్ది జాయింట్ అకౌంట్, మదర్ అండ్ స్టూడెంట్ది, ఇవి తీసుకెళ్ళి ఇచ్చి మీరు వెరిఫికేషన్ వెంటనే కంప్లీట్ చేసుకోవాలి. మీరు వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుంటే మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు పడుతుంది, లేకపోతే ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు రావు. కాబట్టి వెంటనే సచివాలయాలకు వెళ్ళి చేసుకోండి. విద్యార్థులు, తల్లిదండ్రులు ఎవరైతే వీడియో చూస్తున్నారో అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే వెరిఫికేషన్ కాకపోతే డబ్బులు రావు. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి మరియు మా ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.